మిథిలాపురి ఊడ కాలనీలో మద్యం దుకాణం వద్దంటూ స్థానికులు గురువారం నిరసన తెలిపారు హౌసింగ్ స్కీమ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకట్రావు ఆధ్వర్యంలో ధర్నా చేశారు జనవాసాల మధ్య ఎలా మద్యం దుకాణం పెడతారని ప్రశ్నించారు మాట్లాడుతున్నాను గత ముప్పై సంవత్సరాలుగా మా కాలనీ ఏర్పడ్డది ఎప్పుడు కూడా ఇక్కడ ఈ కాలనీలో వైన్ షాప్ లేదు కొత్తగా ఇక్కడ ఈ వైన్ షాప్ పెడుతున్నారు అలాగే ఇరవై ఒకటో తారీఖు వైన్ షాప్ పెడతామని బోర్డు పెట్టారు దాన్ని ఇమీడియట్లీగా మీరు స్పందించి కలెక్టర్ గారికి జాడల్ కమిషనర్ గారికి కమిషనర్ గారికి సిపి గారికి కూడా లెటర్ పెట్టాం వాళ్ళు వచ్చి వెంటనే బోర్డు తీశారు కానీ మళ్ళీ ఒక వారం రోజుల్లో రాత్రులు రాత్రులు ఈ బ్రాంతి షాప్ తయారవుతుంది ఇక్కడ కానీ వందలను వ్యతిరేకిస్తున్నాం ఇక్కడ ఏదంటే దగ్గరలో బస్ స్టాప్ ఉదయం ఆడవాళ్ళు విశాఖపట్నం వెళ్ళి బట్టల షాప్ లో పనిచేసి అక్కడ పనిచేసి రాత్రి పది గంటలకు దిగుతున్నారు అలాగే ఐటీ పిల్లలు రాత్రి పదకొండు గంటలకు దిగి ఇక్కడ వస్తున్నారు ఇక్కడ బ్రాంచ్ షాప్ పెడితే తాగినోడు మైండ్ ఎలా ఉంటుందో తెలియదు ఆడపిల్లలకి సెక్యూరిటీ లేదు తర్వాత దగ్గరలో బడి దగ్గరలో బ్యాంకులు హాస్పిటల్స్ ఇంత ఎక్విప్మెంట్ ఉన్న దగ్గర జనాలు రోజుకి ఇది మా నడ్డానికే ఇక్కడ బ్రాంతి షాప్ చెప్పడం మాకు చాలా ఇదిగా ఉంది బాధగా ఉంది కానీ ఇక్కడ బ్రాంధి షాప్ పెట్టడం మాకు ఎవరికి కూడా మా కాలనీ ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఇష్టం లేదు కానీ దీన్ని క్యాన్సిల్ చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని తర్వాత ప్రెషర్ని కూడా మాకు సహకరించి దీన్ని పబ్లిక్ షా చేసి మాకు సహకరించవలసిందిగా చెప్తున్నాం ఇక్కడ బ్రాంజ్ షాప్ పెట్టడానికి వీలు లేదు నిర్మాణానికి